నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని నిమ్మకూరు గ్రామంలో లక్ష్మయ్య, వెంకటరామమ్మ దంపతులకు జన్మించాడు. మొదట కృష్ణ అని పేరు పెట్టాలని తల్లి అనుకున్నప్పటికీ మేనమామ తారక రాముడైతే బాగుంటుందని చెప్పడంతో ఆ పేరే పెట్టారు. తరువాత అది కాస్త తారక రామారావుగా మారింది. పాఠశాల విద్య విజయవాడ మున్సిపల్ ఉన్నత పాఠశాలలో చదివాడు. తరువాత విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో చేరాడు. అక్కడ విశ్వనాథ సత్యనారాయణ తెలుగు విభాగానికి అధిపతి. ఒకసారి రామారావును ఒక నాటకంలో ఆడవేషం వేయమన్నాడు. అయితే రామారావు తన మీసాలు తీయడానికి ససేమిరా అన్నాడు. మీసాలతోటే నటించడం వలన అతనుకు మీసాల నాగమ్మ అనే పేరు తగిలించారు. పంతొమ్మిది వందల నలభై రెండు మే నెలలో ఇరవై ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె అయిన బసవ రామతారకాన్ని పెళ్లి చేసుకున్నాడు. వివాహో విద్యా నాశనాయ అన్నట్టు పెళ్లి అయిన తరువాత పరీక్షల్లో రెండుసార్లు తప్పాడు. తర్వాత గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో చేరాడు. అక్కడ కూడా నాటక సంఘాల కార్యకలాపాలలో చురుకుగా పాల్గొనేవాడు. ఆ సమయంలో National Art Theatre Group N A T అనే నాటక సంస్థను స్థాపించి కొంగర జగ్గయ్య, ముక్కమల నాగభూషణం, కెవిఎస్ శర్మ తదితరులతో చేసిన పాపం వంటి ఎన్నో నాటకాలు ఆడాడు. తర్వాత కాలంలో ఈ సంస్థ కొన్ని చిత్రాలను కూడా నిర్మించింది. ఎన్టీఆర్ మంచి చిత్రకారుడు. రాష్ట్ర వ్యాప్త చిత్రలేఖన పోటీల్లో అతనుకు బహుమతి కూడా వచ్చింది. తారక రామారావు, బసవతారకం దంపతులకి పదకొండు మంది సంతానం. పదకొండు మందిలో ఏడుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు. జయకృష్ణ, సాయికృష్ణ, హరికృష్ణ, మోహనకృష్ణ, బాలకృష్ణ, రామకృష్ణ, జయశంకర్ కృష్ణ కుమారులు కాగా లోకేశ్వరి, దగ్గుబాటి పురంధేశ్వరి, నారా భువనేశ్వరి, కంఠమనేని ఉమామహేశ్వరి కుమార్తెలు. రామారావు గారు కాలేజీలో విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు వారి ఆస్తి మొత్తం ఏవో కారణాల వల్ల హరించుకుపోయింది. అప్పుడు యుక్త వయసులో ఉన్న రామారావు జీవనం కోసం అనేక పనులు చేశాడు. కొన్ని రోజుల పాటు పాల వ్యాపారం, తర్వాత కిరాణా కొట్టు, ఆపై ఒక ముద్రణాలయాన్ని కూడా నడిపించాడు.
ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసేవాడు కాదు. రామారావు పంతొమ్మిది వందల నలభై ఏడులో పట్టభద్రుడయ్యాడు. తదనంతరం అతను మద్రాసు సర్వీసు కమిషన్ పరీక్ష రాశాడు. పరీక్ష రాసిన పదకొండు వందల మందిలో నుండి ఎంపిక చేసిన ఏడుగురిలో ఒకడు నిలిచాడు. అప్పుడు అతనుకు మంగళగిరి సబ్ రిజిస్టర్ ఉద్యోగం లభించింది. అయితే సినిమాల్లో చేరాలనే ఆశయం కారణంగా ఆ ఉద్యోగం మూడు రో మూడు వారాల కంటే ఎక్కువ ఉండలేకపోయాడు. ప్రముఖ నిర్మాత బిఏ సుబ్బారావు ఎన్టీఆర్ ఫోటోను ఎల్వి ప్రసాద్ దగ్గర చూసి వెంటనే అతను మద్రాసు పిలిపించి పల్లెటూరి పిల్ల సినిమాలో కథానాయకుడిగా ఎంపిక చేశాడు. దీనికి గాను రామారావుకి వెయ్యి నూట పదహారులు పారితోషికం లభించింది. వెంటనే అతను తన సబ్ రిజిస్టర్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. కానీ సినిమా నిర్మాణం వెంటనే మొదలవలేదు. ఈలోగా మనదేశం అనే సినిమాలో అవకాశం రావడంతో దానిలో నటించాడు. అంచేత అతను మొదటిసారి కెమెరా ముందు నటించిన సినిమా మనదేశం అయింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వచ్చిన ఆ సినిమా అతను ఒక పోలీసు ఇన్స్పెక్టర్ పాత్ర పోషించాడు. పంతొమ్మిది వందల యాభైలో పల్లెటూరు పిల్ల విడుదలైంది. అదే సంవత్సరం ఎల్వి ప్రసాద్ షావుకారు కూడా విడుదలైంది. అలా నందమూరి తారక రామారావు చలనచిత్రం జీవితం ప్రారంభమైంది. రెండు సినిమాల తర్వాత ఎన్టీఆర్ తన నివాసం మద్రాసుకు మార్చేశాడు. థౌజండ్స్ లైట్స్ ప్రాంతంలో ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుని అందులో ఉండేవాడు. ఆయనతో పాటు ఆ గదిలో యోగానంద్ కూడా ఉండేవాడు. ఆ తర్వాత యోగానంద్ నిర్మాత అయ్యాడు. పంతొమ్మిది వందల యాభై ఒకటి కేవీ రెడ్డి పాతాళ భైరవి, దాని తర్వాత అదే సంవత్సరం బిఎన్ రెడ్డి మల్లేశ్వరి, పంతొమ్మిది వందల యాభై రెండులో ఎల్వి ప్రసాద్ పెళ్లి చేసి చూడు, ఆ తర్వాత వచ్చిన కమలాకర కామేశ్వరరావు చిత్రం చంద్రహారం అతనికి నటుడిగా గొప్ప కీర్తిని సంపాదించి పెట్టాయి. ఈ సినిమాలన్నీ విజయవారివే. ప్రతి సినిమాకు నెలకు ఐదు వందల రూపాయల జీతం, ఐదు వేల రూపాయల పారితోషికము ఇచ్చారు. పాతాళ భైరవి పది కేంద్రాలలో వంద రోజులు ఆడింది. పంతొమ్మిది వందల యాభై ఆరు విడుదలైన మాయాబజార్ అతను తీసుకున్న ఏడు వేల ఐదు వందల రూపాయల పారితోషికం అప్పట్లో అత్యధికమని భావిస్తారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఏవిఎం ప్రొడక్షన్ వారు నిర్మించిన భూకైలాస్ చిత్రంలో రావణ బ్రహ్మ పాత్రకు రామారావు ప్రాణప్రతిష్ఠ చేశాడు. పంతొమ్మిది వందల అరవైలో విడుదలైన శ్రీ వెంకటేశ్వర మహత్యం భారీ విజయం సాధించింది. శ్రీమద్విరాట పర్వటంలో అతను ఐదు పాత్రలు పోషించాడు. ఆ విధంగా పంతొమ్మిది వందల యాభై ఎన్టీఆర్ ఎంతో ప్రజాదరణ పొందిన నటుడిగా ఎదిగాడు. సంవత్సరానికి పది సినిమాల చొప్పున నటిస్తూ ఉండేవాడు. పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైన లవకుశ అతిపెద్ద విజయం నమోదు చేసింది. ఎన్టీఆర్ సినిమాల్లో వచ్చిన ఇరవై రెండు సంవత్సరాల వరకు అతను పారితోషికం నాలుగు లేదా ఐదు అంకెల్లో ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఆయన పారితోషికం లక్షల్లోకి చేరింది. ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన మొదటి చిత్రం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన సీతారామ కళ్యాణం. ఈ చిత్రాన్ని తన సో సోదరుడు త్రివిక్రమరావు ఆధీనంలో నేషనల్ ఆర్ట్ ప్రొడక్షన్ పతాకంపై విడుదల చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన దానవీర శూరకర్ణలో అతను మూడు పాత్రల్లో నటిస్తూ స్వయంగా దర్శకత్వం చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన శ్రీరామ పట్టాభిషేకం సినిమాకు కూడా అతను దర్శకత్వం వహించాడు. ఎన్టీఆర్ నటించిన సాంఘిక చిత్రాలు అడవి రాముడు, యమగోల గొప్ప బాక్సాఫీస్ విజయం సాధించాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల ప్రచారం కోసం అతను నటించిన, దర్శకత్వం వహించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైంది. ఎన్టీఆర్ క్రమశిక్షణలో చాలా ఖచ్చితంగా ఉండేవాడు. గంభీరమైన తన స్వరాన్ని కాపాడుకోవడానికి ప్రతిరోజు మద్రాసు మెరీనా బీచ్ అభ్యాసం చేసేవాడు. నర్తనశాల సినిమాలో అతను వెంపటి చినసత్యం దగ్గర కూచిపూడి నేర్చుకున్నాడు. వృత్తి పట్ల అతను నిబద్ధత అటువంటిది. కెమెరా ముందు ఎన్టీఆర్ తడబడిన దాఖలాలు లేవని చెబుతుంటారు. ఎందుకంటే అతను డైలాగును ముందుగానే కంటత పట్టేసేవాడు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా బిరుదు అంకితుడైన అతను నలభై నాలుగు ఏళ్ల సినిమా జీవితంలో ఎన్టీఆర్ పదమూడు చారిత్రకాలు, యాభై ఐదు జానపదాలు, నూట ఎనభై ఆరు సాంఘికాలు, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు చేశాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు అందుకున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేటు కళా ప్రపూర్ణం స్వీకరించాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అంతర్గత కుమ్ములాట వలన అపకీర్తి పాలైంది. తరచూ ముఖ్యమంత్రులను మారుతూ ఉండేవారు. ఐదు సంవత్సరాల కాలంలో నలుగురు ముఖ్యమంత్రులు మారారు. ముఖ్యమంత్రిని ఢిల్లీలో నిర్ణయించి రాష్ట్రంలో శాసనసభ్యుల చేత నామకార్థం ఎన్నిక చేయించేవారు. ఈ పరిస్థితి కారణంగా ప్రభుత్వం అప్రతిష్ట పాలైంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఊటీలో సర్దార్ పాపారాయుడు చిత్రం షూటింగు విరామం సమయంలో ఒక విలేకరు, మీకు ఇంకో ఆరు నెలలు నెలల్లో అరవై సంవత్సరాలు నిండుతున్నాయి కదా, మరి మీ జీవితానికి సంబంధించిన ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అని అడిగారు. దానికి జవాబుగా, నేను నిమ్మకూరు అనే చిన్న గ్రామంలో పుట్టాను. తెలుగు ప్రజలు నన్ను ఎంతగానో ఆదరించారు. వారిని నేనెంతో రుణపడి ఉన్నాను. కాబట్టి నా తరువాత పుట్టినరోజు నుంచి నా వంతుగా ప్రతి నెలలో పదిహేను రోజులు తెలుగు ప్రజల సేవ కోసం కేటాయిస్తాను అని చెప్పాడు. అతను చేయబోయే రాజకీయ ప్రయాణానికి అది మొదటి సంకేతం. అప్పటి నుండి ఎన్టీఆర్ తాను నటించవలసిన సినిమాలు త్వర త్వరగా పూర్తి చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై ఒకటిన హైదరాబాదు వచ్చినప్పుడు అభిమానులను అతను ఎర్రతివాచీ పరిచి స్వాగతం పలికారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రము రెండు గంటల ముప్పై నిమిషాలకు కొత్త పార్టీ పెడుతున్నట్లు చెప్పాడు. ఆ సమయంలోనే తన పార్టీ పేరు తెలుగుదేశంగా నిర్ణయించి ప్రకటించారు. పార్టీ ప్రచారానికై తన పాత్ర తన పాత చెవోలెట్ వ్యానును బాగు చేయించి దానికి ఒక కదిలే వేదికగా తయారు చేయించాడు. దానిపై నుండి అతను తన ప్రసంగాన్ని చేసేవాడు. దానిని అతను చైతన్య రథం అని అన్నాడు. ఆ రథంపై తెలుగుదేశం పిలుస్తోంది రా కదలిరా అనే నినాదాలు రాయించాడు. తర్వాత కాలంలో ఆ రాజకీయాల్లో పరిగెత్తిన ఎన్నో రథాలకు ఈ చైతన్య రథమే స్ఫూర్తి. ఎన్టీఆర్ ప్రజలను చైతన్యపరుస్తూ చైతన్య రథంపై ఆంధ్రప్రదేశ్ నలుమూలలకు ప్రచారం యాత్రను కొనసాగించాడు. చైతన్య రథమే ప్రచార వేదికగా, నివాసంగా మారింది. ఒక శ్రామికుడి వలె ఖాకీ దుస్తులను ధరించి నిరంతరం ప్రయాణిస్తూ ఉప ఉపన్యాసాలిస్తూ ప్రజల హృదయాలను దోచుకున్నాడు. ఆంధ్రుల ఆత్మగౌరవ పరిరక్షణ అనే ఒక ఉద్వేగభరితమైన అంశాన్ని తీసుకొని ప్రజల మనోభావాలను తీవ్రంగా ప్రభావితం చేశాడు. కాంగ్రెస్ అధికారాన్ని కూకిటవేళ్లతో పెకలించి వేసిన ప్రచార ప్రభ ప్రభంజనమది.
ఎన్టీఆర్ ప్రసంగాలు ఉద్వేగభరితంగా, ఉద్రేకపూరితంగా ఉండి ప్రజలను ఎంతో ఆకట్టుకునే ముఖ్యమంత్రులను తరచూ మార్చడం, అది ఢిల్లీ పెద్దల నియామకం ప్రకారమే తప్ప శాసనసభ్యుల మాటకు విలువ లేకపోవడం వంటి వాటిని లక్ష్యంగా చేసుకుని తన ప్రసంగాలను మలుచుకున్నాడు. కాంగ్రెస్ నాయకులు కుక్కమూతి పిందెలని, కొజ్జాలని, దగాకోరులని, దౌర్భాగ్యులని, అధిష్ఠానం చేతిలో కీలుబొమ్మలని తీవ్ర పదజాలంతో విమర్శించాడు. కాంగ్రెస్ పార్టీ కారణంగా తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతిన్నదని, దాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టారని విమర్శిస్తూ ఆ ఆత్మగౌరవం పునరుద్ధరణకే తాను రాజకీయాల్లోకి వచ్చానని చెప్పాడు. కాంగ్రెసు నిర్వహణకి అప్పటికి విసుగు చెందిన ప్రజలు అతని నినాదం పట్ల ఆకర్షితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఏడున మధ్యాహ్నం ఎన్నికల ఫలితాలను ప్రకటించారు. తెలుగుదేశం నూట తొంభై తొమ్మిది, కాంగ్రెస్ అరవై, సిపిఐ నాలుగు, సిపిఎం ఐదు, బీజేపీ మూడు సీట్లు గెలుచుకున్నాయి. తొంభై ఏళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీ చేతిలో ఓడిపోయింది. అతను విజయానికి అప్పుడు దినపత్రికలు ఎంతో తోడ్పడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎదుర్కొన్న చిన్నపాటి ఒడిదుడుకులు తప్పించి ఎన్టీఆర్ సినిమాలు జీవితం విజయవంతంగా, అప్రతిహతంగా సాగింది. అయితే అతను రాజకీయ జీవితం అలా నల్లేరుపై నడకలా సాగలేదు. అద్భుతమైన విజయాలకు, అవమానకరమైన అపజయాలకు మధ్య తాగులాయ తాగుటూయలా సాగింది. ఎన్నికల ప్రచారంలో ఎన్టీఆర్ కాంగ్రెస్ నాయకులపై చేసిన ఆరోపణల కారణంగా ఎన్నికల్లో తెలుగుదేశం చేతిలో కాంగ్రెస్ పొందిన దారుణ పరాభవం వల్లనూ ఆ రెండు పార్టీల మధ్య వైరం వైరభావం పెరిగింది. రాజకీయ పార్టీల మధ్య ఉండే ప్రత్యర్థి భావన కాక శత్రుత్వ భావన నెలకొంది. అది తెలుగుదేశం పాలిట ఆంధ్రప్రదేశ్కు, కాంగ్రెస్ పాలిత కేంద్రానికి మధ్య వివాదంగా మారే వరకు వెళ్ళింది. కేంద్రం మిథ్య అనేంత వరకు ఎన్టీఆర్ వెళ్ళాడు. పద్దెనిమిది వందల ఎనభై మూడు శాసనసభ ఎన్నికల్లో అతను సాధించిన అపూర్వ విజయం అతను రాజకీయ జీవితంలో అత్యున్నత ఘట్టం. అధికారం చేపట్టిన తరువాత అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నాడు. ప్రభుత్వోద్యోగులను పదవీ విరమణ తగ్గించి వీటిని ప్రధానమైన ఈ నిర్ణయాల కారణంగా చాలా వేగంగా ప్రజాభిమానం కోల్పోసాగాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు పదహారున నాదెండ్ల భాస్కర్రావు, అప్పటి గవర్నరు రామ్లాల్, ప్రధానమంత్రి ఇందిరాగాంధీల లోపాయికారి సహకారంతో రామారావును అధికారం నుండి తొలగించి తాను దొడ్డిదారిలో గద్దెనెక్కడంతో తిరిగి రామారావు ప్రజల్లోకి వెళ్ళాడు. జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటాడు. ఈ ప్రజాస్వామ్యం పునరుద్ధరణ ఉద్యమంలో మిత్రపక్షాలు అతన్ని ఎంతో సహాయం చేశాయి. ఫలితంగా సెప్టెంబర్ పదహారున రామారావును తిరిగి ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠించడం కేంద్ర ప్రభుత్వానికి తప్పింది తప్పింది కాదు. నెల రోజుల్లోనే అతను ప్రభ తిరిగి శిఖరాగ్రానికి చేరిన సందర్భమిది. ఆంధ్రప్రదేశ్లో మొదటి కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తరువాత అతను ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సినిమా రంగంలో స్లాబ్ విధానంను అమలు పరిచాడు. ప్రభుత్వానికి ఖర్చు తప్ప ఎందుకు పనికిరాని శాసన మండలిని రద్దు చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఒకటిన అధికారికంగా మండలిని రద్దయింది. హైదరాబాదులోని హుస్సేన్ సాగర్ కట్టపై ట్యాంకు బండ్ నందు సుప్రసిద్ధులైన తెలుగువారి విగ్రహాలను నెలకొల్పాడు. నాదెండ్ల కుట్ర కారణంగా శాసనసభలో తనకు తగ్గిన ఆధిక్యతను తిరిగి సంపాదించే ఉద్దేశంలో మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రజల తీర్పు కోరుతూ మధ్యంతర ఎన్నికలకు వెళ్ళాడు. ఆ ఎన్నికల్లో రెండు వందల రెండు స్థానాలు గెలిచి తిరిగి అధికారంలోకి వచ్చాడు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మధ్యకాలంలో తన ఏకస్వామ్య పాలనలో వలన ఎన్టీఆర్ ఎంతో అప్రతిష్ట పాలయ్యాడు. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ అన్నీ తానే అయ్యి నడిపించాడు. ప్రజల్లో నిరసన భావం కలగడానికి ఇది ప్రధాన కారణం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్నికలకు కొన్ని నెలల ముందు మొత్తం మంత్రివర్గాన్ని ఏకపక్షంగా రద్దుపరిచి కొత్త మంత్రుల్ని తీసుకున్నాడు. ఈ కాలంలో జరిగిన కొన్ని కుల ఘర్షణలు కూడా ప్రభుత్వం ప్రతిష్టను దెబ్బతీశాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో ఇది తీవ్ర ప్రభావం చూపింది. కాంగ్రెస్ తెలుగుదేశాన్ని చిత్తుగా ఓడించి తిరిగి అధికారంలోకి వచ్చింది. ఎన్నికల్లో ఓడిపోయినా భారతదేశంలో ప్రాంతీయ పార్టీలన్నీ కమ్యూనిస్టులతో కలిపి కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా నేషనల్ ఫ్రంట్ అనే ఒక సంకీర్ణాన్ని ఏర్పాటు చేయడంలో ఎన్టీఆర్ విజయం సాధించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నంద్యాల లోక్సభ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున అభ్యర్థిగా అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు నిలబడగా ప్రధానమంత్రి అయిన ఒక తెలుగువాడికి గౌరవ సూచకంగా ఎన్టీఆర్ ఎవరినీ పోటీకి నిలబెట్టలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు మధ్య ఎన్టీఆర్ రాజకీయ చరిత్రలో అత్యంత నిమ్న దశగా చెప్పుకోవచ్చు. ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో అధికార కాంగ్రెస్ పార్టీ చేతిలో అవమానాలు పొందాడు. శాసనసభలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య ఘర్షణ ఏ స్థాయిలో ఉండేదంటే ఈ కాలంలో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ సభ్యులను తొమ్మిది సార్లు సభ నుండి బహిష్కరించారు. ఈ కాలంలో నాలుగు సినిమాలు నటించాడు కూడా. తన జీవిత కథ రాస్తున్న లక్ష్మీ పార్వతిని పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్లో పెళ్లి చేసుకున్నాడు. రామారావు వ్యక్తిగత జీవితంలో ఇదో కీలకమైన మలుపు. అతని వ్యక్తిగత జీవితం, కుటుంబ సభ్యులతో అతను సంబంధాలపై ఈ పెళ్లి కారణంగా నిలకడ కమ్ముకున్నట్లు కనిపించాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కిలో బియ్యం రెండు రూపాయలు, సంపూర్ణ మద్యపాన నిషేధం వంటి హామీలతో మునుపెన్నడూ ఏ పార్టీ కూడా సాధించని స్థానాలను గెలిచి మళ్లీ అధికారంలోకి వచ్చాడు. ప్రభుత్వ ఖజానాకు ఎంతో భార భారం పడినా కూడా ఎన్టీఆర్ తన హామీలను అమలు పరిచాడు. అయితే అతను రెండవ భార్య లక్ష్మీపార్వతి పార్టీ, ప్రభుత్వ విషయాలలో విపరీతంగా కలుగజేసుకున్నారు అనే ప్రచారంతో ప్రముఖులు అభద్రతాభావాన్ని ఎదుర్కొన్నారు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు చంద్రబాబును ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడంతో అతను ముఖ్యమంత్రి పదవికి దూరమయ్యాడు. ఇంత ఇంతటితో ఎన్టీఆర్ రాజకీయ జీవితం ముగిసినట్లయింది. తరువాత పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన డెబ్బై మూడు సంవత్సరాల వయసులో గుండెపోటులో గుండెపోటుతో ఎన్టీ రామారావు మరణించాడు. ముప్పై మూడేళ్ల తెర జీవితంలో, పదమూడేళ్ల రాజకీయ జీవితంలో జీవితంలోనూ రాజకీయ నాయకుడిగా వెలుగొందిన ఎన్టీఆర్ చిరస్మరణీయుడు. అతను మరణించినప్పుడు ఈనాడు పత్రికలో శ్రీధర్ వేసిన ప్రజల హృదయాల్లో ఎన్టీఆర్ పట్ల ఉన్న అభిమానం అద్దం పడుతుంది.